Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా ఆంధ్ర మరియు తెలంగాణ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ నుంచి వస్తున్నటువంటి ముఖ్య అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో పోషణ్ ట్రాకర్ యాప్ 21.1 నుంచి 21.2 వర్షన్కి అయితే అప్డేట్ అవ్వడం జరిగిందండి. ఈ అప్డేట్స్లలో మనకు ముఖ్యంగా మూడు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మొదట వచ్చేసి మనకు THR ఎఫ్ఆర్ఎస్ని మనము ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఇవ్వడానికి ఇచ్చారు. అది కూడా సెలెక్టెడ్ డిస్టిక్లో మాత్రమే ఇచ్చారండి ప్రజెంట్. మళ్ళీ నెక్స్ట్ కూడా మనకు మొత్తం అంతా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. తర్వాత వచ్చేసి లబ్ధిదారులందరికీ eKYC కూడా చేయాలి. ఇంత మునుపు మనం అంగన్వాడీ టీచర్స్కు మరియు హెల్పర్స్కు మాత్రమే చేసినాము, ఇప్పుడు లబ్ధిదారులకు కూడా చేయాలంట. తర్వాత ఎంపీఆర్లో మనకు Growth register అనే ఒక మాడ్యూల్ని కూడా అయితే మనము చేసుకోవడానికి ఇచ్చారంట. అది ఏ విధంగా అనేది మనం ఈ 21.2 వర్షన్లో అయితే చూద్దామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ముందుగా మనం ప్లే స్టోర్లోకి వెళ్ళాలండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్లోకి వెళ్ళి మనం పోషన్ ట్రాకర్ అని చెప్పేసి టైప్ చేయాలి. ఇక్కడ చూడండి, మనకైతే అప్డేట్ అయిందనమాట వర్షను. మనం మొదట అప్డేట్ మీద టచ్ చేయాలి. ఒకవేళ ఆఫీస్ మొబైల్స్ అయితే మనము సింక్ పాలసీస్లోకి వెళ్ళి చేసుకోవాలి, లేదంటే ఆటోమేటిక్గా అయి ఉంటాయి. కాని వాళ్ళు మాత్రం సింక్ పాలసీస్లోకి వెళ్ళి అక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అప్డేట్ అవుతూ ఉంది. మనకు అప్డేట్ అయితే అయ్యిందండి. అయిన తర్వాత మనము ఈ వర్షన్లో వచ్చినటువంటి ముఖ్య విషయాలను అయితే ముఖ్య అప్డేట్స్ను చూద్దామండి. మొదట వచ్చేసి Introduction of face registration and verification while THR distribution in selected states and districts అని ఇచ్చాడండి. మనకు ఏపీలో THR FRS ఏ విధంగా అయితే ఉందో మనకు పోషన్ ట్రాకర్ యాప్లో కూడా మనకు ఫేస్ రిజిస్ట్రేషన్తో మనము ఇవ్వాల్సి ఉందన్నమాట. మొదటైతే కొన్ని సెలెక్టెడ్ స్టేట్స్ డిస్టిక్స్కి మాత్రమే ఈ ఆప్షన్ ఇచ్చారండి. తర్వాత వచ్చేసి సెకండ్ వచ్చేసి మనకు Introduction of eKYC facility for beneficiaries. మనం ఇంతవరకు అంగన్వాడీ టీచర్కు మరియు అంగన్వాడీ హెల్పర్కు మాత్రమే eKYC అనేది చేయడం జరిగింది. ఇప్పుడు లబ్ధిదారులకు కూడా eKYC సదుపాయాన్ని అయితే ఇప్పుడు పరిచయం చేశారండి. ఇది సెకండ్ అప్డేట్. తర్వాత థర్డ్ అప్డేట్ వచ్చేసి Growth register has been added in monthly progress report. చూడండి, మనకు ఎంపీఆర్ అనేది ఒకటి ఉంటుంది కదా పోషన్ ట్రాకర్లో, అందులో మనకు గ్రోత్ రిజిస్టర్ని కూడా మనకు యాడ్ చేశారని చెప్పి చెప్పారు. తర్వాత మైనర్ బిగ్ ఫిక్సెస్ అంటే కొన్ని ఏదైనా యాప్లో ఉన్నటువంటి ఎర్రర్స్ని అవి ఫిక్స్ చేశారని చెప్పి ఇచ్చారండి. మొదటగా మనము ఈ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి.
చూడండి, వర్షన్ వచ్చేసి 21.2 వర్షన్కి అయితే అప్డేట్ అయిందండి. మొదటగా మనము ఇప్పుడు చూద్దామండి, హోమ్ పేజ్ లేకైతే వెళ్ళాలండి. ఇప్పుడు మనకు వచ్చినటువంటి ముఖ్య అప్డేట్స్ని అయితే ఇప్పుడు చూద్దామండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. చూడండి, మొదటగా మనం యాక్షన్ సెంటర్లోకి రావాలి. యాక్షన్ సెంటర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకుంటే అండి, మనకు ఒకటి న్యూ అని చెప్పి వచ్చింది, బెనిఫిషరీ eKYC అని చెప్పేసి. సో ఇక్కడ మనము బెనిఫిషరీ యొక్క eKYC ఇక్కడ చేయొచ్చు. తర్వాత మళ్ళీ మనము ఇంకొకటి ఇక్కడ మోర్లు ఉంది కదండి, మోర్లోకి వెళ్ళైనా కూడా మనం చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా బెనిఫిషరీ eKYC అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా మనము బెనిఫిషరీ eKYC ఇక్కడ నుంచైనా చేయొచ్చండి. మొదటగా మనము చూడండి, ఇక్కడ టచ్ చేసినా కానీ కూడా మనకు బెనిఫిషరీ eKYC అనేది మొత్తం లిస్ట్ అని రావడం జరుగుతుంది. లోడ్ అవుతూ ఉందండి సర్వర్ నుంచి. ఇక్కడ చూస్తే మనకు లబ్ధిదారులు రావడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా లబ్ధిదారులు ఈ విధంగా ఉన్నారండి. ఇక్కడ మనము ఎవరికైతే eKYC complete చేసుకుంటా వస్తామో అవన్నీ కూడా ఇక్కడ పేర్లు కనిపించవు అన్నమాట. సో ఇవన్నీ మనము ఎవరికైతే eKYC చేయలేదో వాళ్ళ లిస్ట్ అన్నమాట. చేసిన పేర్లన్నీ ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి, మొదటగా ఈ విధంగా అయితే పేరు ఉంటుందన్నమాట. ఉన్న తర్వాత ఇక్కడ చూస్తే మనకు కంప్లీట్ eKYC అని చెప్పేసి యారో మార్క్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మొదటగా మనం ఏం చేయాలంటే మనము కంప్లీట్ eKYC మీద మనం అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఒక కన్ఫర్మేషన్ అనేది అడుగుతుంది అనమాట. సో బెనిఫిషరీ ప్రొవైడ్ ఇక్కడ eKYC ప్రాసెస్ను కంప్లీట్ చేయమన్నాడు. తర్వాత once the eKYC details are saved you cannot modify them later అన్నమాట. సో ఒకసారి మనము సేవ్ చేస్తే మళ్ళీ మాడిఫై చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి మనం కరెక్ట్ డీటెయిల్స్ని అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ మీద మనం టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు చూడండి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇంతకుముందు కూడా మనకు అంగన్వాడీ టీచర్కి మరి ఆయా కూడా eKYC చేసేటప్పుడు సేమ్ మనకు ఇలాంటి ప్రాసెస్ వచ్చిందనమాట. సో మొదటగా ఇక్కడ లబ్ధిదారుల యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాప్చా ఉంది కదండి. ఈ క్యాప్చా అనేది మనం ఇక్కడ కరెక్ట్గా ఎంటర్ చేయాలన్నమాట. ఒకవేళ ఈ క్యాప్చా మనకు సరిగా కనిపించలేదనుకోండి, ఇక్కడ ఒకవేళ మనకు సరిగా కనిపించకుండా కన్ఫ్యూజ్గా ఉందనుకోండి, మనం అప్పుడే ఏం చేయాలంటే వెంటనే ఇక్కడ ట్రై అనదర్ అని ఉంది కదండి, అక్కడ ట్రై అనదర్ అని టచ్ చేస్తే మనకు క్యాప్చా మారుతుందన్నమాట. సో అది కూడా మనకు సరిగా కనిపించలేదనుకోండి, మళ్ళీ కూడా మనము ఇక్కడ టచ్ చేస్తే క్యాప్చా కరెక్ట్ మనకు ఏదైతే కరెక్ట్గా అనిపిస్తుందో దాన్ని మాత్రం మనం ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా మనకు సరిగా కనిపించదంటే మనం మళ్ళీ మార్చుకోవచ్చు. ఇక్కడ మొదటగా మనము లబ్ధిదారుల యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, తర్వాత క్యాప్చాని అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఇప్పుడు మనమైతే ఓటీపీని ఎంటర్ చేయాలండి. మనకు ఆధార్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుందన్నమాట. సో అది ఏ నెంబర్ అనేది కూడా చివరిలో ఉంటుందన్నమాట. ఇక్కడ మనము అక్కడ గమనించవచ్చు, ఆ నెంబర్కి ఓటీపీ వెళ్ళి ఉంటుంది.
మనము ఓటీపీని అయితే ఎంటర్ చేసామండి. ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ మీద టచ్ చేయాలి. కంటిన్యూ మీద టచ్ చేయాలి. చూడండి, అవుతా ఉంది. మనకు ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఉన్నటువంటి అలో మీద టచ్ చేయాలి. చూడండి, eKYC request successfully submitted అని చెప్పి రావడం జరిగింది. సో మనం చేసినటువంటి eKYC అనేది సక్సెస్ అయ్యింది. ఇక్కడ మళ్ళీ మనం ఏం చేయాలంటే గో బ్యాక్ వెనక్కి రావాలన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి గో బ్యాక్ మీద టచ్ చేయాలి. మనకు ఒక పేరు అయితే ఇక్కడ లిస్ట్లోంచి అయితే వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. సో eKYC అయిందా లేదా అనేది మనం ఎక్కడ చెక్ చేసుకోవాలంటే మనము చూడండి, ఇక్కడ మనం బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చిన తర్వాత మనం బెనిఫిషరీస్లోకి వెళ్ళాలి. బెనిఫిషరీస్లోకి వెళ్ళి మనం ఎవరికైతే చేసినామో వారి యొక్క కేటగిరీలోకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మనం ఎంటర్ చేసిన పేరుని అయితే టైప్ చేస్తున్నాను నేను. ఈ పేరుకైతే మనం టైప్ చేయడం జరిగింది. మొదటగా మనం పేరు మీద టచ్ చేయాలి. పేరు మీద టచ్ చేస్తే వారి యొక్క ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. కిందికి వస్తే ఇక్కడ చూడండి, eKYC completed అని చెప్పేసి గ్రీన్ మార్క్ అయితే రావడం జరిగింది. మనం ఎప్పుడు చేసినామనేది కూడా డేట్తో సహా పడుతుంది. సో ఈ విధంగా మనము eKYC complete అయిందా లేదనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్క లబ్ధిదారుని కూడా మనము eKYC అనేది చేయాలన్నమాట. సో eKYC ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో అదండి eKYC చేసే ప్రాసెస్. తర్వాత మనకు సెకండ్ వచ్చేసి ఎంపీఆర్లో మనకు గ్రోత్ యాడ్ చేశారని చెప్పాడు. మనకు చూద్దామండి, ఎంపీఆర్ని ఓపెన్ చేద్దాము. ఎంపీఆర్ని ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, గ్రోత్ మానిటరింగ్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. గ్రోత్ మానిటరింగ్, ఈ గ్రోత్ మానిటరింగ్లో మనము ఈ యొక్క డేటాను అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూడండి, డౌన్లోడెడ్ మంత్లీ రిజిస్టర్స్ అని ఉంది కదా, దీని మీద మనం టచ్ చేయాలి. ఈ ఎంపీఆర్లో మనకు గ్రోత్ మానిటరింగ్ను యాడ్ చేశారు. ఇక్కడ చూసుకుంటే మనకు మంత్ ఉందన్నమాట. సో మంత్ ఉన్న తర్వాత మనం మొదటగా ఇక్కడ ఉన్నటువంటి రీఫ్రెష్ మీద టచ్ చేయాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ గ్రోత్ రికార్డ్ చిల్డ్రన్ అని ఉంది కదండి, మనము ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ఇక్కడ డౌన్లోడ్ మీద టచ్ చేయాలి. గ్రోత్కు సంబంధించినటువంటి డేటా మనకు డౌన్లోడ్ అవుతుంది. చూడండి, ఫైల్ డౌన్లోడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. వచ్చిన తర్వాత మనకు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకు ఇక్కడ పడిపోయి ఉంటుందన్నమాట. ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి మనము. ఇక్కడ పీడిఎఫ్లో మనం ఓపెన్ అవుతుంది ఇది.
చూడండి, ఈ విధంగా మనము గ్రోత్ యొక్క స్టేటస్ పిల్లలదంతా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనము గ్రోత్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ అప్డేట్ అండి. తర్వాత మూడో అప్డేట్ చూద్దాం. ఇప్పుడు మనము థర్డ్ అప్డేట్ అయితే చూద్దామండి. ఇది చాలా ముఖ్యమైన అప్డేటు. ఇది Face registration లబ్ధిదారులకు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే THR ఇచ్చే టైంలో Face registration ద్వారా మనం ఫేస్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. దయచేసి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక జిల్లాలో 2 ప్రాజెక్టులలో మాత్రమే మనకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ప్రజెంట్ పైలట్ కింద అనేసి మనకు తెలిసింది. సో ఇది అంతా మన స్టేట్ అంతా అయితే ఉండదండి. మొదటగా అక్కడ పైలట్ అయిన తర్వాత అందరి సెంటర్లకి ఈ ఆప్షన్ అయితే ఇస్తారు. మొదటగా మనము అది ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా చేయాలనేది కూడా మనము చూద్దామండి. అది విజయనగరం డిస్టిక్లో ఇచ్చారని మాత్రమే మనకు తెలిసింది. అది ఏ విధంగా ఉంటుందనేది మనము వాళ్ళ లాగిన్లో ఒకసారి చెక్ చేద్దామండి. ఇప్పుడు ముఖ్యమైన అప్డేట్ వచ్చేసి మనకు Face registration మరియు THR distribution చేసేటప్పుడు ఆ ఫేస్ని ఏ విధంగా వెరిఫికేషన్ చేసి THR ఇవ్వాలని ఇప్పుడు చూద్దామండి. మొదటగా మనము బెనిఫిషరీస్లోకి అయితే వెళ్ళాలండి. ఇది ఓన్లీ సెలెక్టెడ్ డిస్టిక్ విజయనగరము తర్వాత కొన్ని ప్రాజెక్టులకు మాత్రమే ఇచ్చారనమాట. సో అందరికైతే ఈ విధంగా అయితే రాదండి, ఇది ఓన్లీ వాళ్ళకి, తర్వాత మనకైతే వస్తుంది. మొదటగా ప్రెగ్నెంట్ని టచ్ చేయాలి. ప్రెగ్నెంట్ టచ్ చేస్తే మనకు ఈ విధంగా అయితే పేర్లు వస్తాయి కదండి. మొదటగా మనం ఒక పేరు తీసుకుందామండి. పేరు తీసుకున్న తర్వాత ఆ పేరు మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనం ఇక్కడ చూస్తే ఒకటి కెమెరా సింబల్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, కెమెరా సింబల్ ఒకటి అయితే ఉంది అనమాట. సో మనము Face registration ఏ విధంగా చేయాలంటే మొదటగా మనము ఆ పేరును టచ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ కెమెరా సింబల్ మీద అయితే మనము టచ్ చేస్తే మనకు ఇక్కడ టర్మ్స్ కండిషన్ అయితే అడుగుతుందండి. మనం యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ అనేది ఇవ్వాలి. ఇక్కడ యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ అనేది ఇవ్వాలన్నమాట. సో ఇస్తే మనకు ఈ విధంగా అయితే కెమెరా ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఐస్ బ్లింక్ చేయాలి, తర్వాత స్ట్రైట్ ఫేస్ పెట్టుకోవాలి, ఓపెన్ ఐస్ చేసుకొని ఉండాలి, తర్వాత ప్రాపర్గా లైటింగ్ కూడా ఉండాలి, తర్వాత బ్లర్ అంటే మస్కలాగా ఏమి ఉండకూడదు అనమాట. సో ఒకవేళ ఇది బ్యాక్ కెమెరా అనమాట. ఒకవేళ ఫ్రంట్ కెమెరా కావాలంటే మనకి పైన చూస్తున్నటువంటి ఇక్కడైతే మనము మార్చుకోవచ్చు. బెనిఫిషరీస్కి సెల్ఫ్ కావాలంటే, సెల్ఫీ లాగా కావాలంటే ఈ విధంగా ఇక్కడికి వెళ్ళి మనము ఫోటోని అయితే క్యాప్చర్ చేయాలన్నమాట. సో క్యాప్చర్ చేసిన ఫోటో ఏ విధంగా వస్తుందంటే మనం ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ చూస్తే ఒక లబ్ధిదారుకి చూడండి ఫోటో ఈ విధంగా అయితే రావడం జరిగిందనమాట. సో ఫస్ట్ అయితే మొదటగా అందరూ ఈ ప్రాసెస్ని అయితే చేయాలి. ఈ ప్రాసెస్ను Face registration చేసిన తర్వాత మళ్ళీ మనం THR ఏ విధంగా వేయాలనేది చూద్దామండి. మనం హోమ్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనము డైలీ ట్రాకింగ్ ఉంది కదా, మనం ఈ డైలీ ట్రాకింగ్ అనేది వెళ్ళాలి. డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళిన తర్వాత ఓపెన్ అవుతూ ఉందండి.
డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళాలి. చూద్దామండి, ఓపెన్ అవుతుంది. ఈ THR HCM మీద టచ్ చేయాలి. మొదటగా మనం ఒక ప్రెగ్నెంట్ని అయితే తీసుకుందామండి. ప్రెగ్నెంట్ టచ్ చేద్దాము. వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే మనకు ఇంతకుముందు ఇక్కడ ఓన్లీ THR అని ఇచ్చి ఇక్కడ రౌండ్ సింబల్ ఉండేది అనమాట. సో ఇప్పుడు ఫేస్ రికగ్నిషన్ వచ్చింది కాబట్టి మనము మొదటగా ఏం చేయాలంటే ఈ యొక్క THR మీద మనము టచ్ చేయాలి. THR మీద టచ్ చేయాలి. THR మీద టచ్ చేస్తే మనకు ఇక్కడ నంబర్ ఆఫ్ డేస్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి అడుగుతుంది. మనము 25 డేస్కి అయితే ఇస్తామండి. ఎందుకంటే 15 15 ఇస్తున్నామంటే మనకు 30 డేస్ ఫీడింగ్ అవుతాయి. సో మనము 25 డేస్ అయితే ఇస్తున్నాము. 25 డేస్ ఇచ్చిన తర్వాత మనకు నంబర్ ఆఫ్ ప్యాకెట్స్ అయితే అడుగుతుంది అనమాట. సో ప్యాకెట్స్ అడుగుతుంది. ఇప్పుడు ఫేస్ వచ్చేసి అథెంటికేషన్ అని చెప్పి అడుగుతుంది. తర్వాత ప్రొసీడ్ వితౌట్ అథెంటికేషన్ అని ఏదో ఒకటి అడుగుతుంది. మన ఫేస్ వితౌట్ అథెంటికేషన్ కూడా మనం చేయొచ్చు. ప్రొసీడ్. ఇప్పుడు మనం వారి యొక్క ఫోటోని అయితే క్యాప్చర్ చేయాలి. క్యాప్చర్ చేసి మనము సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫేస్ క్యాప్చర్ చేసిన తర్వాత ఫోటో సరిగ్గా రాకపోతే క్యాప్చర్ అగైన్ అని చెప్పేసి మళ్ళీ మనము చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసి మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఫేస్ని అయితే రిజిస్ట్రేషన్ చేయాలి. తర్వాత THR distribution చేయాలన్నమాట. ఇది ఓన్లీ సెలెక్టెడ్ డిస్టిక్ మాత్రమే. మిగతా వచ్చేసి eKYC అనేది అందరూ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఈ యొక్క MPRలో గ్రోత్ అనేది కూడా మనకు యాడ్ చేయడం జరిగింది. ఇవండి ఇప్పుడున్నటువంటి ఈ వర్షన్లో 21.2 వర్షన్లో ఉన్నటువంటి ముఖ్య అప్డేట్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. తర్వాత మీ తోటి అంగన్వాడీ టీచర్లకు కూడా షేర్ చేయండి. Thank you.